హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్లో ఉన్న FD scheme గురించి అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ FD స్కీమ్లో మనకు ప్రెజెంట్ పోస్ట్ ఆఫీస్లో ఎంత ఇంట్రెస్ట్ ఉంది, సో మనం ఇన్ కేస్ ₹1 lakh deposit చేస్తే మనకు ఎంత వస్తుంది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది వాళ్ళ దగ్గర సేవింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో, so 70 to 80% of the people fixed deposit చేయడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అంతేకాకుండా మన అమౌంట్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఇంట్రెస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మెచ్యూరిటీ టైంలో మనం మంచి ఇంట్రెస్ట్తో మనము అమౌంట్ తీసుకోవచ్చు. కాబట్టి చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తూ ఉంటారు. అయితే మనకు ఈ పోస్ట్ ఆఫీస్లో టైం డిపాజిట్ స్కీమ్ వచ్చేసి మనకు 1 year, 2 year, 3 years, 5 years time పీరియడ్తో అయితే ఉంటుంది. అయితే ప్రెజెంట్ మనకి పోస్ట్ ఆఫీస్లో ఉన్న ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే 6.9% నుంచి 7.5% వరకు అయితే ఉంది. సో ఇది మనం ఎంచుకున్న టెన్యూర్ని బట్టి ఈ ఇంట్రెస్ట్ రేట్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. అండ్ దీంట్లో మనం మినిమం ₹1000 అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అనేది మనం ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఎవరైతే మనకు 5 ఇయర్స్ వరకు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకు వచ్చేసి ప్రెజెంట్ 7.5% అయితే ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ₹1 lakh deposit చేసామనుకోండి, సో మనకు 5 ఇయర్స్ తర్వాత మెచ్యూరిటీ అయిన తర్వాత 7.5% ఇంట్రెస్ట్ తోటి ₹1,44,995 అయితే వస్తుందండి. అంటే ఆల్మోస్ట్ మనకి ₹44,995 అంటే 45,000 అయితే ఇంట్రెస్టే వస్తుంది. హాఫ్ అమౌంట్ అయితే మనకు ఇంట్రెస్టే వస్తుందండి. సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనము అంత ఇంట్రెస్ట్ అయితే ఎక్కువగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనము సింగిల్గా ఓపెన్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మనము 3 మెంబర్స్ వరకు కూడా ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. So compare to normal citizen, senior సిటిజన్స్కి ఇంకా ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి సో ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటే డెఫినెట్లీ పోస్ట్ ఆఫీస్లో కూడా చేసుకోండి. ఎందుకంటే ఇది మనకి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి మన అమౌంట్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా మెచ్యూరిటీ తర్వాత మనము లంసమ్ అమౌంట్ అయితే తీసుకోవచ్చండి. సో ఒకసారి అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు మళ్ళీ ఒకసారి ఇంట్రెస్ట్ రేట్ అనేది కన్ఫర్మ్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో ఫిక్స్డ్ డిపాజిట్ ఎవరైతే సేవింగ్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అది కూడా పోస్ట్ ఆఫీస్లో ప్రెజెంట్ 5 ఇయర్స్కి 7.5% ఇస్తున్నారు కాబట్టి ఇది మంచి ఇంట్రెస్ట్ రేటు. సో ఎవరైనా డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. So this is a information. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి, సో that మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను తీసుకుని రావడానికి ట్రై చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తాను. Please do like and subscribe to my channel. Thank you once again అండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి.